గేట్స్ ఓపెన్ చేసిర్రు నాగార్జునసాగర్, ఎక్సలెంట్ ఉంది.
నీ తాతయ్య తలకాయ ఫట్.
నూడిల్స్ బాగున్నాయా? Slow slow.
Wow, అసలు నాగార్జునసాగర్ డ్యామ్ ఓపెన్ ఉంటదా క్లోజ్ ఉంటదా ఓపెన్ ఉంటదా అని సర్ప్రైజ్ లో ఉండుంటిని నేను. అసలు లాస్ట్ కి సస్పెన్స్ ఏంటి అంటే అన్ని గేట్స్ ఓపెన్ ఉన్నాయి. చాలా బాగుంది అసలు వ్యూ, అసలు ఎక్సలెంట్. అబ్బాబాబా, కృష్ణమ్మ నిండిపోయి ఉంది, కలకలలాడుతుంది. వెదర్ ఎంత ఎండ ఉందో కానీ అసలు వాటర్ ఇక్కడ చాలా కూల్ గా ఉంది. దసరా హాలిడేస్ ని పిల్లల్ని తీసుకొని యాక్చువల్ నేను నాగార్జునసాగర్ డ్యామ్ చూపిద్దామని వచ్చాము. మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారో నాకు కమెంట్ చేయండి, దసరా హాలిడేస్ ఏమేం చేస్తున్నారు అనేది. కానీ చాలా బాగుంది. అన్ని గేట్స్ ఓపెన్ చేశారు, హాఫ్ హాఫ్ లెవెల్లో అన్ని గేట్స్, 24 గేట్స్ అన్ని ఓపెన్ చేశారు అసలు.
శ్రీశైలం డ్యామ్ ఇంత దగ్గర నుంచి చూడము, కానీ ఆ థ్రిల్ వేరే ఉంటది. ఆ తుంపర్లన్నీ వచ్చి మన మీద పడతాయి. ఇంకా మేము ఫుడ్ ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది, డ్యామ్ చూసుకొని రిటర్న్ అవుతూ ఉంటే అక్కడ అడిగితే ఇక్కడ సిద్ధార్థ్ హోటల్ ఒకటి బాగుంటుందని సజెస్ట్ చేశారు. సిద్ధార్థ్ హోటల్కి వచ్చాము. చూడ్డానికి హోటల్ కూడా చాలా పెద్ద ఉంది, పార్కింగ్ ప్లేస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మనకు తెలిసిందే కదా, ఆర్డర్ ఇచ్చాక పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, వాళ్ళని కూడా చూస్తూ ఉండాలి. అందుకు రాక్ పేపర్ సిజర్ ఏదో గేమ్ ఆడుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ పిల్లల కోసం నూడిల్స్, మేము కర్రీ రోటీ ఆర్డర్ చేసుకొని తిన్నాము.
నూడిల్స్ బాగున్నాయా?
ఫుడ్ చాలా బాగుండింది, నైస్ సాఫ్ట్గా ఉండింది. ఇంకా తినేసి ఇక్కడ నుంచి మేము బుద్ధవనంకి బయలుదేరాము.
నాగార్జునసాగర్ వెళ్ళే ముందే ఫస్ట్ ఒక 14 కిలోమీటర్స్ ముందు బుద్ధవనం వస్తుంది. ఎంట్రీ టికెట్ అయితే 12 ఇయర్స్ అబోవ్ అందరికి 100 రూపీస్ ఉందండి. చిల్డ్రన్ కి అయితే ఫ్రీగా ఉంది. వ్యూ లోపల ఏముందో నాకు కూడా తెలియదు, వెళ్ళి చూద్దాం. ఫస్ట్ టైం వచ్చాను. దూరం నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది.
ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే మనకు ఎదురుగా ఆచార్య నాగార్జున స్టాచ్యూ ఉండింది. ప్లస్ లెఫ్ట్ సైడ్కి ఒక ఏవీ రూమ్ ఉంది. ఆ ఏవీ రూమ్లో మనకు దీని గురించి, బుద్ధవనం గురించి మొత్తం ఒక 5 మినిట్స్ ఏవి వీడియో చూపించారు, ఏమేమి ఉన్నాయి అని. 275 ఎకర్స్లో కన్స్ట్రక్షన్, దీనికి ప్లేస్ కేటాయించారు, కానీ ఒక 100 ఎకర్స్లోనే కన్స్ట్రక్షన్ చేశారంట. ప్లస్ ఇంకొక మ్యూజియం అవి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. నెక్స్ట్ పైనకెళ్తే ధ్యాన మందిరం ఉంది.
ఇక్కడ లోపలికి వెళ్ళంగానే అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉంది అనిపించింది. చూడ్డానికైతే వీడియోలో అంతగా కనిపించట్లేదేమో, నాకు వీడియో అక్కడ ఉన్నదానికి సాటిస్ఫై అవ్వట్లేదు అనిపించింది. కానీ రియల్గా చూస్తే చాలా బాగుంది, వర్త్ ప్లేస్ చూడాలి. ప్లస్ అక్కడ ఏంటో ఒక సైలెంట్ పీస్ఫుల్ బ్రెయిన్ అంతా కామ్గా అవుతుంది కదా, అలా అనిపించింది ఉన్న 20 మినిట్స్. ప్లస్ అక్కడ పెద్దవాళ్ళందరూ కూర్చోవడానికి సోఫాస్, సిట్టింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. చుట్టూ కూర్చోవచ్చు మనం, ఎంతమంది అయినా వెళ్ళి కూర్చోవచ్చు అన్నట్టుంది. ఎక్సలెంట్. ఇంకా బయటికి రాగానే ఇది 2 ఫ్లోర్స్ మొత్తము ఇలా స్టోన్తో చెక్కి సరౌండింగ్స్ అంతా ఇలానే కన్స్ట్రక్షన్ చేశారు. దీని చుట్టూ ఇప్పుడు లోపల మందిరం ఆ చుట్టూ కూడా ఇలా శిల్పాల విగ్రహాలు ఇలా చెక్కిన స్టోన్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఇవైతే కర్నూలు ఆలగడ్డ నుంచి తీసుకొచ్చారంట స్టోన్. 2005లో స్టార్ట్ చేశారు, 2022లో ఇనాగ్రేషన్ చేశారంట. చూడ్డానికి మాత్రం చాలా బాగుండింది. అండ్ చిన్న చిన్న థింగ్స్ వాళ్ళ జ్యువెలరీ వేసుకోవడము, ప్లస్ యానిమల్స్ని చెక్కడము అసలు ఎంత బాగుండిందో అసలు. మనం ఇలా టచ్ చేస్తే కూడా ఆ ఫీల్ కనిపిస్తుంది, ఆ శిల్పి కళ అవి చాలా అందంగా చెక్కారు అని మనం ఫీల్ అవ్వచ్చు ఇలా టచ్ చేసినప్పుడు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఇలా దగ్గర నుంచి చూడడము. అసలు నిజంగా కదా, మనం పెయింట్ వేయడానికి దీంట్లోకే ఎంతో కష్టపడుతూ ఉంటాము. అలా చిన్న చిన్న అంత పెద్ద రాళ్లకు అలా చిన్న చిన్న థింగ్స్ కూడా మిస్ కాకుండా చెక్కడము అంటే అసలు వాళ్ళ చేతుల్లో ఎంత అద్భుతం మహిమ అనుకోవచ్చు. నాకైతే చాలా బాగా కనిపించింది. ఏమంటారు, ఒక అంటే అది గుర్తుండిపోతుంది మనకు, కళ్ళల్లో ఆ విజన్ అలా ఉండిపోతుంది.
20 rupees per head electric vehicle. ఈ వెహికల్ తీసుకోండి, నడిచెళ్ళొద్దు. బెస్ట్ వ్యూ ఉంటది అండ్ అన్ని చూడొచ్చు తిరిగి.
ఈ ఫ్లవర్స్ అన్ని గుర్తున్నాయా? అసలు ఎంత బాగుందో ఈ బుద్ధవనంలో ఫ్లవర్స్. నాకు 1 రూపీ ఇవ్వవా? లేదు అంటే నీ తాతయ్య తలకాయ ఫట్. <laughs> ఎంతమంది గుర్తుంది ఇది? నేను చిన్నప్పుడు ఈ ఫ్లవర్స్ అలా ఆడుకునేదాన్ని, తాతయ్య తలకాయ ఫట్ అని.
Nagarjuna Sagar one day trip, Hyderabad నుంచి ఒక 120 కిలోమీటర్స్ ఉంది. నిజంగా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. బ్యాక్ వాటర్ దగ్గర మేము ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఆ వాటర్ ఫ్రెష్గా ఉన్నాయని పిల్లలు ఆడుకుంటామంటే బాగా ఎంజాయ్ చేశాను నేను కూడా పిల్లలతో పాటు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.